దాదాపు 68 లక్షల మందికి ఈ పెన్షను అందుబాటులో ఉంది. మన చంద్రబాబు నాయుడు మీ అందరికీ తెలుసు, మాట చెప్పినట్టు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందుల్లో ఉన్నా మనం గెలుస్తున్నాము, ఖచ్చితంగా మనం రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది మనమే అని 3 నెలల నుంచి ఈ పెన్షన్ కార్యక్రమానికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా దీన్ని ఎట్ట చేయాలా అనేది ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉన్నా అతను ప్లానింగ్, అతను ఫైనాన్షియల్స్ వీళ్ళని వాళ్ళని పిలిపించుకొని ఇది మనం 1వ తేదీ ఖచ్చితంగా చేయాలా, ఇది నెరవేరాలంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. దానికి 3 నెలల నుంచి మీరు నమ్ముతారో నమ్మరో, ఎలక్షన్ అంటే మనం గెలుస్తున్నాము అనే దీంతో అతను మనసు పెట్టగలిగిన వ్యక్తి కాబట్టి దీన్ని ఈరోజు ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా మనం 1వ తేదీ చెప్పిన మాట ప్రకారం 7000 అనేది ఊహించుకోలేని అమౌంటు. అది కూడా మీ అందరికీ ఒకటి చెప్పాలా, ఒకటే రోజు డ్రా చేయగలిగారు. ఒకటే రోజు డ్రా చేసి ఇంత అమౌంటు మనము మన రాష్ట్రం అంతా కూడా ఈ డబ్బు పంపకం జరుగుతుంది పెన్షనర్స్. గత ప్రభుత్వంలో పేరుకి 1వ తేదీ అనే కానీ దాదాపు అది 5వ తేదీ వరకు దాన్ని కావాలని డబ్బు లేక ఇబ్బంది పెట్టి 1 నుంచి స్టార్ట్ అయిందంటే అది 5 దాకా పోయేది, 6 దాకా కూడా పోయేది. ఇప్పుడు ఇక్కడ ఉన్న తీసుకున్న వాళ్ళనే అడిగితే మనం వాళ్ళే చెప్తారు వాళ్ళ నోట్లో నుంచి గత ప్రభుత్వంలో ఈ పెన్షన్స్ ఎంత ఇబ్బంది పడ్డారో కూడా. ఇచ్చేదానికి కూడా ఒకటని చెప్పేదే కానీ అది 6వ తేదీ వరకు నడిచేది. ఈరోజు శ్రీధర్ చెప్పినట్టు నేను పొద్దున్న నుంచి మన జిల్లా అంతా ఖచ్చితంగా నేను పార్టిసిపేట్ చేయాలని చీకటితో 5:45 6 గంటలకల్లా సిటీని ఒక వార్డుకు పోయి అక్కడ ఇట్నే పంపకం అయింది. అక్కడి నుంచి కోవూరు పోయినాను, కోవూరు కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ కూడా 2 దగ్గరల పంపకం చూసి ఇప్పుడు ఇది 24వ వార్డు శ్రీధర్ది, ఇక్కడికి రాగలిగాను. మీ అందరి ముందు మీతోటే శ్రీధరు కార్యకర్తలు అందరితో నేను కూడా భాగస్థుడయ్యి మంచి కార్యక్రమాల్లో పాల్గొనగలిగానని మీ అందరికీ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడిని మనందరం కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, మాట తప్పకుండా ఫస్ట్ది ఇది జరిపాడు ఇంత ఇబ్బందుల్లో ప్రతి ఒక్కరు కూడా అది గుర్తుంచుకోవాలని చెప్తున్నాను.